హాయ్ ఫ్రెండ్స్, sai satcharitra 23వ అధ్యాయంలో కలరా రోగం గురించి, అలాగే గురుభక్తిని బాబా పరీక్షించడం గురించి రెండు విషయాల గురించి చెప్పుకొని ఈ అధ్యాయాన్ని ముగించేద్దాం. ఒకప్పుడు షిరిడీలో కలరా భయంకరంగా ఉండేది. గ్రామస్తులు బాగా భయపడేవారు. వారు ఇతరులతో రాకపోకలు మానివేశారు. గ్రామంలో పంచాయతీ వారు సభ చేసి రెండు అత్యవసరమైన నియమాలు చేసిరి. కలరా నిర్మూలించడానికి ప్రయత్నించారు. అవి ఏమంటే, ఒకటి, కట్టెల బండ్లను గ్రామంలోకి రానియకూడదు. రెండు, మేకను గ్రామంలో కొయ్యరాదు. ఎవరైనా వీటిని ధిక్కరించించో వారికి జరిమానా వేయవలనని తీర్మానించారు. బాబాకి ఇదంతా ఒట్టి చాదస్తమని తెలుసు కాబట్టి బాబా ఆ చట్టాలను లక్ష్యపెట్టలేదు. ఆ సమయంలో కట్టెల బండి ఒకటి ఊర్లోకి ప్రవేశిస్తున్నది. ఊర్లో కట్టెల కొరువున్నదని అందరికీ తెలుసు. అయినప్పటికీ కట్టెల బండిని తరిమివేయడానికి ప్రయత్నించారు. బాబా ఆ సంగతి తెలుసుకుని అక్కడకు వచ్చి కట్టెల బండిని మసీదుకు తీసుకుని పొమ్మని ఉత్తర్వు ఇచ్చారు. బాబా చర్యకు వ్యతిరేకంగా చెప్పడానికి ఎవరూ సాహసించలేదు. దుని కొరకు కట్టెలు కావలసి ఉన్నవి కనుక బాబా కట్టెలు కొన్నారు. నిత్యాగ్నిహోత్రి వలె బాబా తన జీవితమంతా దునిని వెలిగించియే ఉండేవారు. అందులకై వారికి కట్టెల అవసరం గనక వాటిని నిల్వ చేయవారు. బాబా గృహం అనగా మసీదు ఎప్పుడూ తెరచి ఉండేది. ఎవరైనా పోవచ్చును, దానికి తాళం గాని ఏమీ లేదు. కొందరు తమ ఉపయోగం కొరకు కొన్ని కర్రలను తీసుకుని పోయేవారు. అందుకు బాబా ఎప్పుడూ గొనుక్కొనలేదు. ఈ ప్రపంచమంతా దేవుడే ఆవరించి ఉండుటచే వారికి ఎవరి యందు శత్రుత్వం ఉండేది కాదు. వారు పరిపూర్ణ విరాగులైనప్పటికీ సాధారణ గృహస్థులకు ఆదర్శంగా ఉండటానికై ఇలా చేసేవారు. ఇప్పుడు బాబా గురుభక్తిని ఎలా పరీక్షించారో చూద్దాం. రెండవ కలరా నిబంధనను బాబా ఎలా ధిక్కరించారో చూద్దాం. నిబంధన అమల్లో ఉన్నప్పుడు ఎవరో ఒక మేకను మసీదుకు తెచ్చారు. ఆ ముసలి మేక దుర్బలంగా చావుకు సిద్ధంగా ఉంది. ఆ సమయాన మాలేగాం ఫకీరు పీర్ మహమ్మద్ ఉరఫ్ బడే బాబా అక్కడే ఉన్నారు. సాయిబాబా దాన్ని ఒక కత్తివేటుతో నరికివేయమని బడే బాబాకు చెప్పారు. ఈ బడే బాబా యందు సాయిబాబాకు ఎక్కువ గౌరవం. ఆయన్ని ఎల్లప్పుడూ సాయిబాబా తన కుడివైపున కూర్చోబెట్టుకునేవారు. చిలుము బడే బాబా పీల్చిన పిదప సాయిబాబా పీల్చి ఇతరులకు ఇచ్చేవారు. మధ్యాహ్న భోజన సమయమందు సాయి సాదరంగా బడే బాబాను పిలిచి ఎడం పక్కన కూర్చొని పెట్టుకుని పిమ్మట భోజనం చేసేవారు. దక్షిణ రూపంగా వసూలైన పైకం నుంచి ఆయనకు దినము ప్రతిరోజు 50 రూపాయలు ఇచ్చేవారు. బడే బాబా పోయేటప్పుడు 100 అడుగుల వరకు సాయిబాబా వెళ్ళేవారు. అలాంటిది బాబాకు వారికి గల అనుబంధం. సాయిబాబా అతన్ని మేకను నరకమని చెప్పగా అనవసరంగా దాన్ని చంపడం ఎందుకని బడే బాబా నిరాకరించారు. అప్పుడు సాయిబాబా శ్యామను ఆ పని చేయమన్నారు. అతడు రాధాకృష్ణమాయి వద్దకు పోయి కత్తి తెచ్చి బాబా ముందు పెట్టాడు.
ఎందుకు కత్తి తెప్పించారో తెలుసుకున్న పిమ్మట రాధాకృష్ణమాయి దాన్ని తిరిగి తెప్పించుకున్నది. ఇంకో కత్తి తేవటానికి శ్యామ వెళ్ళాడు. కానీ వాడా నుండి త్వరగా రాలేదు. తర్వాత కాకాసాహెబ్ దీక్షిత్ వంతు వచ్చింది. వారు మేలిమి బంగారమే, కానీ పరీక్షించాలి. ఒక కత్తి తెచ్చి నరకమని బాబా ఆజ్ఞాపించారు. అతడు సాటేవాడాకు పోయి కత్తిని తెచ్చాడు. బాబా ఉత్తర్వు కాగానే దాన్ని నరుకుటకు సిద్ధంగా ఉండెను. అతడు స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చంపుట అనేది ఎరగలేదు. హింసించు పనులను చేయుట యందు ఇష్టం లేనివాడైనప్పటికీ మేకను నరకడానికి సిద్ధపడ్డాడు. బడే బాబాయ్ అని మహమ్మదీయుడే ఇష్టపడినప్పుడు ఈ బ్రాహ్మణుడు ఎలా సిద్ధపడుతున్నాడని అందరూ ఆశ్చర్యపడ్డారు. అతడు తన దోవతిని ఎత్తి బిగించి కట్టుకున్నాడు. కత్తిని పైకెత్తి బాబా ఆజ్ఞగా ఎదురు చూస్తున్నాడు. బాబా ఏమి ఆలోచించుచుంటివి, నరుకుము అన్నారు. అతని చేతిలో ఉన్న కత్తి మేకపై పట్టడానికి సిద్ధంగా ఉండగా ఆగు అన్నారు. ఎంతటి కఠినాత్ముడు, బ్రాహ్మణుడివై మేకను చంపెదవా అన్నారు. బాబా ఆజ్ఞానుసారం దీక్షిత్ కత్తి కింద పెట్టి బాబాతో ఇలా అన్నాడు. నీ అమృతం వంటి పలుకులే మాకు చట్టం, మాకు ఇంకొక చట్టమేమీ లేదు. నిన్నే ఎల్లప్పుడూ జ్ఞప్తి అందించుకుంటాం. మీ రూపాన్ని ధ్యానించుచు రాత్రింబవళ్ళు మీ ఆజ్ఞలు పాటించదము. అది ఉచితమా కాదా అన్నది మాకు తెలియదు. దాన్ని మేము విచారించము. అది సరైందా కాదా అని వాదించము, తర్కించము. గురువు ఆజ్ఞ అక్షరాలా పాటించడమే మా విధి, మా ధర్మం. బాబా తామే మేకను చంపి బలివేసేదనని చెప్పారు. మేకను తకియా అని చోటకు చంపుటకు నిశ్చయించారు. ఇది ఫకీరుల కొరకు కూర్చున్న స్థలం. అతడికి దాన్ని తీసుకొని పోయేటప్పుడు మార్గమధ్యాన అది ప్రాణాలు విడిచింది. శిష్యులు ఎన్ని రకంలో చెప్తూ ఈ అధ్యాయమును హేమాడ్ పంత్ ముగిస్తున్నారు. శిష్యులు మూడు రకములు: ఉత్తములు, మధ్యములు, సాధారణులు. గురువులకు ఏమి కావాలనో గుర్తించి వెంటనే వారు ఆజ్ఞాపించక పూర్వమే దాన్ని నెరవేర్చేవారు ఉత్తమ శిష్యులు. గురుని ఆజ్ఞానుసారం ఆలసించక అక్షరాల నెరవేర్చువారు మధ్యములు. మూడో రకం వారు అడుగడుగునకు తప్పులు చేయుచు గురువుని ఆజ్ఞను వాయిదా వేస్తారు. శిష్యులకు దృఢమైన నమ్మకం ఉండాలి. తోడుగా బుద్ధి కుశలత, ఓరిమి ఉంటే అట్టి వారికి ఆధ్యాత్మిక పరమావధి దూరం కాదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను బంధించుట హఠయోగము అవసరం లేదు. పైన చెప్పిన గుణాలను అలవరుచుకొనచో వారు ఉత్తరోత్తరోపదేశములకు అర్హులగుదురు. అప్పుడు గురువు తటస్థించి జీవిత పరమావధి పొందుటకు ఆధ్యాత్మిక మార్గమును నడిపిద్దరు. వచ్చే అధ్యాయంలో బాబా యొక్క హాస్యము, చమత్కారముల గురించి చెప్పుకుందాం. 23వ అధ్యాయం ఇంతటితో సంపూర్ణం. అయితే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.